ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించి ఏదైతే nalgonda మున్సిపాలిటీ కేంద్రానికి సంబంధించి దరఖాస్తులు మళ్ళీ ప్రారంభమయ్యాయి. నిన్న మొన్న హాలిడేస్ వచ్చినందువల్ల కూడా దరఖాస్తులు ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి నెలకొంది. ఈరోజు పలానా చోట్ల పెద్ద ఎత్తున రష్ కూడా నెలకొందని మనకు సమాచారం అందుతోంది. అంటే ఇప్పటి వరకు కమిషనర్ గారు తెలిపిన వివరాల ప్రకారం 11,129 దరఖాస్తులు అందినట్లు కూడా మనకు సమాచారం. దాదాపుగా జిల్లా కేంద్రంలో వేగవంతంగా కూడా దరఖాస్తులు పూర్తి చేస్తున్నారు అధికారులు. ఇక్కడ వారు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చాలా బిజీ బిజీ అయిపోయారు, ఎలా ఉంది సిచ్యువేషన్?
ఇక్కడైతే ప్రస్తుతానికైతే అంతా సజావుగానే ఉంది. 32 వార్డులో సజావుగానే ఉంది. మరి అప్లికేషన్స్ వాళ్ళు 32 వార్డు వాళ్ళే తీసుకొని వచ్చి ఇస్తున్నారు, సబ్మిట్ చేస్తున్నారు. మరి వారికి అనుకూలంగా మేము వారికి సహకరిస్తూ వారికి ఏ విధంగా అప్లై చేసుకోవాలని వారికి అనౌన్స్ చేస్తూ
దరఖాస్తు ఫామ్లు కావచ్చు, మీ దగ్గరికి ఎలా వస్తున్నాయి? డైలీ ఇంత అని ఉంటుంది కదా, ఎన్ని వస్తున్నాయి?
డైలీ ఒక 150, 150, 55 అలాగ వస్తున్నాయి మేడం. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవ్వడం మాత్రం 200, 250 అలా ఇస్తున్నాము. మరి అవి రావడం లేదు, తీసుకున్న వాళ్ళు ఇవ్వడం లేదు. అదే అండి.
ఇప్పుడు దరఖాస్తులు మీ దగ్గరికి రాగానే మీకు ఏదో ఒక సమస్య అయితే ఎదురవుతూ ఉంటుంది ప్రతి ఒక్క దగ్గర నుండి. ఎక్కువ ఏ సమస్య ఎదురవుతుంది?
ప్రస్తుతానికైతే రేషన్ కార్డు గురించి సమస్య ఉందండి. రేషన్ కార్డులో ఇందులో మెన్షన్ చేయలేదు, దానికి సపరేట్గా మేము రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాము. అదర్స్ అని దాన్ని స్పెషల్గా దానికి ఒక రిజిస్టర్ రాస్తున్నాము. దాన్ని మెన్షన్ చేసుకుంటూ వారికి ఏం చెప్తున్నామంటే, మీరు ఒక అప్లికేషన్ రాసి ఇవ్వండి, ప్రత్యేకంగా మీరు ఒక వైట్ పేపర్లో రాసి జతపరిచి మాకు ఇస్తే మేము మా సిబ్బందికి మేము ఇస్తామని చెప్పి వారికి తెలియజెప్తున్నామండి. ఇది మించుకోండి,
ప్రస్తుతానికైతే సజావుగా సాగుతుందనే చెప్తారు.
సజావుగా సాగుతుంది, పర్లేదు.
టైమింగ్స్ ఎలా అనిపిస్తుంది ఈ యొక్క ప్రజాపాలన స్కీమ్?
మంచిగా ఉంది.
మంచిగానే ఉంది. అంటే 6 గ్యారంటీలకు సంబంధించి ఈ యొక్క ఫామ్ అయితే పెట్టడం జరిగింది. మీకు మెయిన్గా ఎక్కువ ఏ సమస్య ఉందనుకుంటున్నారు ప్రజల్లో?
మాకేం తెలుసు మేడం ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు ఏం తెలియదు. ఓకే, మీ యొక్క అభిప్రాయం ఏంటి దీని పట్ల?
అంతే. రావాలని కోరుతున్నాం.
ఇవన్నీ రావాలని కోరుతున్నారు.
అంతే.
మేడం అప్లై చేసుకున్నారా?
ఇప్పుడే చేస్తున్నామండి.
ఓకే, మేజర్గా మీకు ఎక్కువ ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా ప్రాబ్లం
ఇంతకుముందు ఏం నెరవేరలేదు, ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
కొంచెం పేదోళ్ళకి ఈ 2500 వస్తే బెటర్ అని అనిపిస్తుంది మేడం.
లేడీస్కి
హౌస్ వైఫ్ కాబట్టి కొంచెం ఇన్కమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇది వస్తాయి. ఇక
ఇక్కడ మీరు వచ్చినప్పుడు అధికారులు రిసీవ్ కావచ్చు, వాళ్ళు చెప్తున్నారా మీకు?
చెప్తున్నారు, ఇప్పుడే వచ్చినాం, చెప్పిండ్రు మొత్తం పేపర్ ఫామ్ మొత్తం ఫిలప్ చేసినాం. ఇంకా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు అంటే అది కూడా ఒకటి అయితే బాగుండేదని.
ఫామ్ అప్లై చేస్తున్నాం మేడం.
ఎక్కువగా మీరు ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. మీకు ఎక్కడైనా ఇబ్బంది కలిగిందా ఫిలప్ చేసేటప్పుడు?
ఇంకా మా పిల్లలు చేసిండ్రు కాబట్టి ఇక చేసిండ్రు పిల్లలు.
అన్నీ చూసుకొని చేస్తున్నారు.
చేసుకున్నాం మేడం. అయితే అభయహస్తం ఫామ్ అప్లై చేసినాము, దాని ఎమ్మటి రేషన్ కార్డు మళ్ళీ అప్లై చేయాలంటారు. మరి ఫస్ట్ అప్లై చేసినాం దానికి, మరి ఈ రేషన్ కార్డు మరి ఆ ఫామ్ తీసి దానికి అటాచ్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ మొదలేయాలంటే మేము దాని ఎమ్మటి అప్లై చేసుకునే వాళ్ళం కదా, అది సపరేట్ అప్లై చేస్తాం. ఇంకా అది
ఇప్పుడు మీకు రేషన్ కార్డు వల్ల కొంచెం ఇబ్బంది కలిగిందంటారు.
అదే డెఫినెట్గా రేషన్ కార్డు రావాలి.
అవును
ఆ ప్రతి పథకం దానికి ఇంకా ఉంది కాబట్టి.
అవును
అయితే ఇప్పుడు మేము బీదవాళ్ళం కదా, చాలా బీదవాళ్ళం.
అవును
మరి అటువంటిప్పుడు రేషన్ కార్డు కావాలి. నాకు ఉద్యోగం లేదు, నా కొడుకు లేడు, ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసేసిన, నా భార్య ఉంది. మరి మీ ఇద్దరం ఎట్లా బతకాలి? మా మనవడు ఉన్నాడు, మా కొడుకు చనిపోయింది, మా మనవడిని నేను సాదుకుంటున్నా. మా రేషన్ కార్డు కావాలి నాకు, ఇంపార్టెంట్. ఏ లోన్ ఇప్పుడు పెన్షన్ వస్తలేదు నాకు, 4000 రూపాయలు పెన్షన్ అయిపోయింది. ఇప్పుడు నా ముసలామె ఎట్లా బతికించుకోవాలి?
అవును.
ఏ ముసలామె ఎట్లా బతికించుకోవాలి? లేకపోతే భిక్షాటన చేయాలి రోడ్ల పోటీ. నా బతికి అట్లా అయిపోయింది. ఆయన కేసీఆర్ 10 సంవత్సరాలు పెట్టలేదు. ఇప్పుడు ఈయన వచ్చి మరి ఏం పెడుతున్నాడో, మాకు ఇస్తాడో ఇయ్యడా అర్థమవుతలేదు.
దరఖాస్తులకు సంబంధించి స్వయంగా మీరే ఫిల్ చేస్తున్నారు కొంతమందివి. ఎలా ఉంది?
అంటే కొంచెం వాళ్ళకి అర్థం కాకపోతే మేము చెప్తున్నాం మేడం. అంటే
యాక్చువల్లీ మీరు ఫిల్ చేయరు, బట్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు.
చేస్తున్నాం. అంటే వాళ్ళకి ఏదైనా తెలియకపోతే చెప్తున్నాం మేడం. అలాంటిది ఏం లేదు. ఎవరికైనా కావాలన్నా కూడా దరఖాస్తు ఫామ్ ఇచ్చేస్తున్నాం.
ఎలా ఉంది సార్ ప్రస్తుతానికి ఈ వార్డుకి సంబంధించి
చాలా మంచిగా ఉంది మేడం. అందరూ వచ్చేస్తారు, అందరూ మాకు కోఆపరేషన్ చేస్తారు, మేము వాళ్ళకు కూడా చేస్తున్నాం మేడం. ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వాళ్ళ దగ్గర నుంచి మేము అడిగి వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే ఫామ్ నింపించేస్తాం.
ఫామ్స్ ఏ విధంగా ఉన్నాయి? అంటే దరఖాస్తులు ప్రతిరోజుకి ఎన్ని వస్తున్నాయి మీ దగ్గరికి?
మాకు రోజుకి 70-50 అట్లా వస్తున్నాయి మేడం. 70.
చేసుకున్నారా సార్? అప్లై చేసుకున్నారా?
చేసుకుంటున్నాం మేడం.
ఇప్పుడు వచ్చారు.
ఇప్పుడు వస్తుంది.
ఓకే, చూపించండి. అంటే ప్రజాపాలనకు సంబంధించి Abhayahastam అనే పేరుతోని ఒక మన గ్యారంటీ కార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది మేడం, మంచిగా అనిపిస్తుంది.
అంటే ఇంతకుముందు ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి తేడా ఏమైనా చెప్పగలుగుతారా?
ఇవన్నీ అమలు చేస్తే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కొట్టలేదు అన్నట్టు.
అంటే మీరు ఫిలప్ మొత్తం చేశారు కదా, చేసిన తర్వాత మీకు ఏమైనా మేజర్గా ఏమైనా సమస్య ఎదురైందా రేషన్ కార్డు విషయంలో కావచ్చు? వేరే
ఏం కాలేదు, అవును సజావుగా ఉంది,
ఇక్కడ వీళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
అంతా మంచిగా ఉందండి మేడం, కోఆపరేషన్ చేస్తారు.
అప్లై చేసుకున్నారమ్మా మీరు?
చేస్తున్నామ్మా, ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడే వచ్చిరా? ఫిలప్ చేసుకున్నారా మొత్తం?
ఫిలప్ చేసుకున్నాం.
ఎట్లా అనిపిస్తుంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ యొక్క దరఖాస్తులు ఇట్లా ఫిలప్ చేయడము, మన సమస్యలు వాళ్ళకి వివరించడము ఎలా ఉంది?
ఇంకా వాళ్ళ సమస్య వాళ్ళు ఇది కూడా చేస్తూనే ఉన్నాము. ఇంకా వాళ్ళు ఏం చేస్తారో ఇంకా ఇంకా చూడాలి.
చూడాలి, దరఖాస్తు అయితే మనం ఇచ్చేసినాము.
పెట్టేసినాం, చెయ్యాలి, చేస్తేనే బాగుంటుంది.
మేడం, ఏ విధంగా నడుస్తున్నాయి దరఖాస్తులకు సంబంధించి ప్రస్తుతానికైతే?
మేడం, మా జనాలు బాగానే రెస్పాండ్ అవుతుర్రండి. తీసుకొస్తున్నారు, దరఖాస్తులు తీసుకొస్తున్నారు, అప్లై చేసుకున్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకుంటున్నారు.
ఇక్కడ రాస్తున్నారా రేషన్ కార్డు లేని వాళ్ళ పేర్లు సపరేట్ ఫామ్లో రాస్తున్నారని విన్నాము.
వాళ్ళు ఫిలప్ చేసుకొచ్చుకుంటున్నారు మేడం. వైట్ పేపర్ మీద కానీ మీ సేవలో ఫామ్ దొరికితే అక్కడ ఫామ్ కానీ తీసుకొని ఫిలప్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఇందులో లేకపోయినప్పటికీ మీరు దరఖాస్తులు స్వీకరిస్తున్నారా?
స్వీకరిస్తున్నాం మేడం. రేషన్ కార్డు లేకున్నా తీసుకోమన్నారు, తీసుకుంటున్నారు.
ఏదైతే nalgonda జిల్లా మున్సిపాలిటీకి సంబంధించి 2 వార్డులు మనం చూడడం జరిగింది. 2 వార్డులలో కూడా జనాల రష్ అయితే ఎక్కువగా ఉంది. నిన్న మొన్న హాలిడేస్ కాబట్టి ఈరోజు రష్ కొంచెం ఎక్కువగానే ఉందని చెప్పవచ్చు. అధికారులు కూడా చాలా సులభంగా ఈ యొక్క ప్రాసెస్ని కొంతమందికి అయితే వాళ్ళకి ఫిలప్ చేయని రాని వాళ్ళకి ఇక్కడికి వస్తే వాళ్ళే స్వయంగా ఫిలప్ చేస్తున్నారు. ఇక రేషన్ కార్డుదారులకు సంబంధించి రేషన్ కార్డు లేకపోయినప్పటికీ వైట్ పేపర్ మీద వాళ్ళు రాసుకొచ్చినట్లయితే ఈ యొక్క దరఖాస్తును సైతం వాళ్ళు స్వీకరిస్తున్నారు. ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.